హాయ్ అండి, ఇప్పుడైతే ఇక బట్టలు అయితే మిషన్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇక చీరలు, పిల్లల డ్రెస్సులు ఏమో డబల్ కుట్టేపిస్తా, చీరలు అయితే ఇక జాకెట్లు అయితే కుట్టించుకుంటా. చీరలకేమో ఫాల్స్, ఇక జాకెట్స్ అనమాట. కొలతకైతే ఇక ఈ జాకెట్ అయితే తీసుకొని వెళ్తున్నాను. వేరే వేరే చీర జాకెట్ అయితే కొలతకు తీసుకుపోతున్నాను అనమాట. ఈడ దగ్గరే ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ అయితే నిన్ననైతే అంటే మాట్లాడుకొని అయితే వచ్చాను. అంటే కుడతారా కుట్టరా అనేది అయితే తెలుసుకొని వచ్చిన. రేపు మార్నింగ్ అయితే వస్తా అంటే కుట్టండి అనేసి అయితే చెప్పి వచ్చిన అనమాట. అందుకే ఇప్పుడైతే వెళ్తున్నాను ఇక మిషన్ దగ్గరికి.
ఆమెకు ఫస్టే చెప్పు టైంకి అందియాలనేది అయితే చెప్పు.
టైంకి అయితే అందియాలని చెప్తా.
ఎందుకనంటే వాళ్ళ వర్క్ వాళ్ళకు ఉంటుంది. కుట్టొచ్చులే అని పక్కకి వేసారనుకో, మనకు టైంకి అందకపోతే మళ్ళీ తీసుకొని వేస్ట్ కదా.
అవును, ఒక మూడు రోజులు అట్లా టైం పెడితే సెట్ అయిపోద్ది.
ఓకేనా? మరి
పోయి మరి. ఇప్పుడైతే మిషన్ దగ్గర నుంచి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక ఇప్పుడే బట్టలు అయితే మొత్తం అయితే కంప్లీట్గా అయితే ఆమె కుట్టింది. ఇక పట్టుకొని అయితే వచ్చిన అనమాట. నేనైతే మూడు రోజులలో తీసుకుంటా అని చెప్పిన, కాకపోతే ఆమె అయితే ఇక రెండే జాకెట్లు అంటే రెండే చీరలు కదా నాయి, అందుకనైతే ఇక ఆమె అయితే తొందరనే కుట్టయితే ఇచ్చిందనమాట. నేను ఏ మోడల్ కుట్టించుకున్నా, ఎలా ఎలా కుట్టించుకున్నా, ఏం డిజైన్ పెట్టించుకున్నా బ్లౌజులకు అనేది అయితే చూపిస్తా చూడండి ఒకసారి. ఇక శారీకి అయితే ఇక మీకు తెలిసిందే, ఫాల్కి ఫాల్ వేయించాను. ఇటు సైడ్స్కి అయితే ఇట్లా కుట్లు వేయించాను అనమాట. కానీ మస్తు కుట్టింది చూడండి. ఈ ఫాల్ అయితే వేసింది దీనికి. చాలామంది అయితే ఈ ఈ చీరే బాగుంది అనేసి కామెంట్ పెట్టిర్రు. క్రీమ్ కలర్ బాగుంది, ఇంకేంది వైట్ అండ్ పింక్ బాగుంది అనేసి అయితే అంటున్నారు. చాలా బాగున్నాయి చీరలు కూడా. దీనికైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక ఇక దీనికి అంత ప్లానింగ్ ఏమి ఉండదు, మెయిన్ మనకి బ్లౌజే కదా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అయితే చూద్దాము.
అసలు ఆ రెండు వీడియోలు షాపింగ్ చేసిన వీడియోలు ఎలా పెట్టినావు ఏందనేది చెప్పినావా అసలు?
ఏంటి షాపింగ్ వీడియోలు?
షాపింగ్ చేసిన వీడియో ఉన్న.
షాపింగ్ చేసిన వీడియో అయితే పాత దాంట్లో అయితే పెట్టాను సరిత ఫ్యామిలీ బ్లాగ్స్లోకి. అందులో అయితే చూడండి అనమాట ఎలా ఏం షాపింగ్ అంటే ఇక ఇదే అనమాట. కానీ ఎన్ని చీరలు తీసినా నేను, ఎన్ని చీరలు తీస్తే ఈ రెండు సెలెక్ట్ చేసుకున్నా అనేది మీకు తెలుస్తుంది అది చూస్తే మాత్రం. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇక ఇలా అయితే డిజైన్ అయితే పెట్టించుకున్నా. ఇంక వెనకాల అయితే ఇలా బొందులు అయితే ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి అయితే ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇక్కడ వరకు అయితే పెట్టించుకున్నాను. ఇలా కుర్చీ వచ్చేటట్టు అయితే ఇలా అయితే పెట్టించుకున్నాను. కానీ చాలా బాగా కుట్టింది అన్నట్టు, నేను అనుకున్నట్టే కుట్టింది మంచిగా. ఇక బొందులు అయితే ఇలా పెట్టించుకున్నా. ఇటైతే బోట్ నెక్ టైప్లో అయితే ఇట్లా పెట్టించుకున్నాను అనమాట. ఇక డిజైన్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. కానీ ఇక ఆదా జాకెట్ ఇచ్చాను కదా నేను, ఆదా జాకెట్ ప్రకారం అయితే ఇక కుట్టింది అనమాట. దీనికి తోడు వేరేది సేమ్ ఇదే మోడల్ ఉన్న జాకెట్ అయితే ఇచ్చిన, అందుకే ఇలా అయితే కుట్టింది.
ఇదైతే ఇది మంచిగా ఇట్లయితే కుట్టింది అనమాట. ఇంకో చీర చూద్దాము. దీనికైతే ఆమె కొంచెం రిస్క్ పడ్డదట, ఎందుకంటే కొంచెం ఇది కొంచెం దారాలు తేలినట్టుగా ఇలా ఉన్నది, అందుకని ఇక బాగా కట్ చేసి అంచులు కట్ చేసి కుట్టేసరికి చాలా టైం పట్టిందట. ఇక ఈ రోజు వరకు అయితే ఇక అందాలనేసి చెప్పిన, అంటే రేపటి వరకు అందాలని చెప్పిన, కాకపోతే ఈ రోజు వరకు అయితే కుట్టయితే ఇచ్చిందనమాట. ఇక చీరకు వచ్చేసి అయితే ఇక ఫాలు ఇలా అయితే వేసింది. ఒకదానికైతే జిగ్ జాగ్ చేయించాను. ఇక చీరకంటూ ఏమంత ఉండదన్నమాట. ఇలా అయితే ఉన్నాయి చీరలు అయితే. ఇది వచ్చేసి అయితే ఇక పెళ్ళికి, ఇదైతే రిసెప్షన్కి అనమాట. ఇంకా బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా సేమ్ పెట్టించాను, సేమ్ ఉన్నాయన్నమాట, రెండు సేమ్ టు సేమ్. ఇక కుర్చీ వచ్చేటట్టే పెట్టించిన. ఇది ఇది కూడా బోట్ నెక్ టైప్లో అయితే ఇలా పెట్టించిన అనమాట. ఇట్లా వస్తుంది ఇక మోడల్ వచ్చేసి. ఇక ఏమంత డిజైన్స్ అయితే నేను వేయను ఫ్రెండ్స్, ఇక అంటే కుట్టించుకోలేదు ఇంతవరకు అయితే. ఇక చిన్న చిన్నగా అయితే ఇట్లా కొనుక్కుంటూ ఇక పేమెంట్ పడతా అంటే అప్పుడో చీర అప్పుడో చీర అయితే కొనుక్కొని అయితే జాకెట్లు అయితే మంచిగా కుట్టించుకుంటా. ఇక బొందులు అయితే ఇలా అయితే పెట్టింది, మ్యాచింగ్ మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. జాకెట్లు అయితే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, మంచిగా అయితే కుట్టింది. ఎందుకంటే మణుగూరు వచ్చినాక అయితే ఇక మనకి ఇక్కడ అంతగా ఏం తెలియదు, మేము వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, ఏమంత తెలియదు కాబట్టి ఇప్పుడు ఇచ్చుడే ఫస్ట్ టైం నేను. కానీ ఎట్లా కుడుతుందో అనుకున్నా, మంచిగా కుట్టింది అనమాట. ఈ కుర్చీ అయితే ఇది మంచిగా అనిపిస్తుంది, బరాబర్ కుట్టింది. ఆమె డిజైన్స్ కూడా మంచిగా పెడుతుంది అట జాకెట్లకి. ఇంకా ఇదైతే ఇక మామూలు చీర అనమాట, ఇంట్లో ఉంటే ఇక దాన్ని కూడా కుట్టించుకున్నా. ఇదేమో ఇక మామూలుగా వేరే కొలతిచ్చి ఇదేమో ఇట్లా పెట్టించుకున్నా అనమాట. ఇంకేమున్నాయి, పిల్లల డ్రెస్సులేమో డబల్ కుట్ అయితే వేయించిన. ఇదేమో పెద్దమ్మది, కొంచెం పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్, అందుకని ఏం చేసిందంటే ఈడ పైన అయితే ఇట్లా వేయించిన అనమాట. ఇక మళ్ళీ తర్వాత కొంచెం పెరిగినాకనైనా ఇప్పుకోవచ్చు, కుట్టిప్పు కుట్టిప్పుకొని వేసుకోవచ్చు అనమాట. ఇక మొత్తం వేసింది, ఇవన్నీ వేసింది అనమాట మొత్తం ఇదంతా ఇవన్నీ. ఎందుకంటే ఇక మళ్ళీ మళ్ళీ ఊడకుండా. ఇక రిచమ్మది కూడా సేమ్, ఇక కింద అయితే ఆంతుంది అసలే, అందుకని ఇక ఇట్లా వేసింది ఈమెకు కూడా. దీన్ని ఇప్పి ఇప్పుకోవచ్చు అనమాట ఈ కుట్టునైతే.
డ్రెస్సులు నా చీరలు బాగుంటాయి అయితే కామెంట్ చేయండి. నా సెలెక్షన్ ఎలా ఉంది ఏంటిది అనేది అయితే. ఇవాళ అయితే మళ్ళీ మా ఆయనకైతే షాపింగ్ అయితే చేయాలన్నమాట. మా ఆయనకు కూడా బట్టలు తీసుకోవాలి. ఇక తీసుకొని అయితే ఆ వ్లాగ్ కూడా వస్తుంది చూడండి. ఇక అల్లా లేకపోతే ఇల్ల, ఇల్ల లేకపోతే అల్లా అట్లా అనమాట. చూడండి, చెక్ చేయండి మీరు కూడా. ఒకవేళ ఇలా షాపింగ్ వీడియో లేదు అంటే అల్లు ఉన్నది, అల్ల లేదు అంటే ఇల్లు ఉన్నది అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.